నాలుగు గంటల పాటు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోయాయి. బంద్ చేయనున్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు నిరసనలో వైద్యులు, నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్, మొత్తం వైద్య సిబ్బంది పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని Dharna Chowk వద్ద ఆందోళనలో పాల్గొన్న డాక్టర్లతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
హత్యాచారం జరిగిన ఘటన సందర్శిస్తూ ఈరోజు ఇందిరా పార్క్ Dharna Chowk దగ్గర ధర్నా నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ ధర్నా ముఖ్య ఉద్దేశం.
ఈ నెల ఆగస్టు తొమ్మిదిన West Bengal R G Kar medical college government medical జరిగిన ఒక పాశవిక సంఘటన, డ్యూటీలో ఉన్న ఒక వైద్యురాలిపై సామూహిక మానభంగం తర్వాత హత్య గావించబడ్డది. దానికి నిరసనగా మేము గత ఐదారు రోజులుగా వివిధ రూపంలో నిరసన వ్యక్తం చేసినా కానీ గవర్నమెంటు ఆ నిందితులను శిక్షించలేదు, కనీసం ఐడెంటిఫై చేయలేదు, కోర్టు ముందు హాజరుపరచలేదు. మేము విధిలేని పరిస్థితి లోపల ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు నిలిపివేస్తూ, ఎమర్జెన్సీ సేవలు మినహాయింపు చేస్తూ యావత్ భారతదేశంలోని డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, నర్సింగ్ స్టాఫ్, డెంటల్ సర్జన్స్ అందరూ ఈరోజు రోడ్డు మీద ఉన్నాం. చూస్తున్నారు ఉత్సాహం, మా బాధ, మా ఆక్రోశాన్ని మీరు చూస్తున్నారు. ఈ ముఖంగా నేను ఈ సభాముఖంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. అలాగే జూనియర్ డాక్టర్సు ఈరోజు దేశం లోపల government medical college, private medical college వస్తున్నాయి. కనీసం జూనియర్ డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు పనిచేసినప్పుడు వాళ్ళకు కనీస వసతులు లేక వాళ్ళు నానా బాధలు పడుతున్నారు. వాళ్ళు చేసే డ్యూటీ డాక్టర్ రూము లోపల కనీస వసతులు అంటే తాగడానికి పరిశుభ్రమైన నీరు, టాయిలెట్ పోతే ఆ టాయిలెట్ నీరు ఉండదు, ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ తిరగది. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని చేతులతో నమస్కరిస్తున్నా, మీరు కఠిన చట్టాలు తేవాలి. అలాగే సుప్రీంకోర్టు జడ్జి గారిని రెండు చేతులతో నమస్కరిస్తున్నా, సార్ దయచేసి మీరు ఎన్నో కేసులు సుమోటోగా తీసుకుంటారు, దీన్ని సుమోటోగా తీసుకోండి. నిందితులను కఠినంగా శిక్షించి ఈ దేశంలోని మహిళలందరికీ ధైర్యాన్ని నింపే బాధ్యత కూడా సుప్రీంకోర్టు మీద ఉంది.